మరోసారి భగ్గుమన్న మంచు ఫ్యామిలీ విభేదాలు. మోహన్ బాబు గారు ఇంటి దగ్గర వెళ్ళి గేటు దగ్గర నిరాహార దీక్ష చేస్తున్న మంచు మనోజ్ బాబు. సో ఎంతో అన్యాయంగా ఎంతో క్రమశిక్షణతో పెరిగిన ఈ పిల్లలు ఇప్పుడు ఇలా అయిపోవడం చిన్న ఇండస్ట్రీ వర్గాల్లో, ట్రేడ్ పండితుల్లో చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మోహన్ బాబు గారు అనగానే మనకి గుర్తొచ్చేదే క్రమశిక్షణ, క్రమశిక్షణ, క్రమశిక్షణ అంటారు. మరి అటువంటి క్రమశిక్షణ వాళ్ళ కొడుకులకి లేదా? అసలు ఎందుకు ఈ ఆస్తి తగాదాలా, లేకపోతే అసలు ఎందుకు వచ్చిన గొడవలు ఇది? కూర్చుని సెటిల్మెంట్ చేసుకోవచ్చు కదా, ఫ్యామిలీ విషయాలు ఇలా ఎందుకు రోడ్డు మీదకి తెస్తున్నారని చెప్పేసి ఇండస్ట్రీ వర్గాల్లో అందరూ అనుకుంటున్నారు. సో మనోజ్ అన్న, మీరు పర్సనల్ గా కూడా చాలా మంచోళ్ళు. మీ ఫ్యామిలీ మెంబర్స్ లో మీరంటే సపరేట్ ఫ్యాన్ బేస్ అనేది ఉంది. మీ సినిమాలు కూడా అవి హిట్ అయినా సరే ఫ్లాప్ అయినా సరే మీకంటూ ఒక ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నారు. అలాగే బయట కూడా మీరు చాలా సరదాగా చాలా జాయ్ఫుల్ గా ఉంటారు. మీరు వాలీబాల్, ఫుట్బాల్ ఆడుతుంటారు. నేను కూడా చాలా సార్లు లైవ్ లో చూసాం మేము అందరం కూడా. సో అక్కడ మీరు చాలా అంటే చాలా ఫన్ చేస్తారు. బట్ అలాంటి మిమ్మల్ని ఈ రోజు ఈ స్టేజ్ లో ఎలాగా చూడడం చాలా బాధాకరమైన విషయం. సో మీరు చెప్తా ఉంటారన్న ఆస్తి కోసం కాదు, ఆస్తి కోసం కాదు అని, బట్ ఎందుకు అనేది మాత్రం చెప్పరు. సో అటు నుంచి కూడా ఎటువంటి సమాధానం రాదు. కానీ కొన్ని నెలలుగా ఇది జరుగుతూనే ఉంది. ఇండస్ట్రీలో ఉన్న పెద్దల్ని కానీ లేకపోతే మీకు తెలిసిన పెద్దలు కానీ కూర్చోబెట్టి మాట్లాడకపోతే సెటిల్ అయిపోయే విషయాలు ఇవి, ఆస్తి గురించి కాకపోతే. కానీ ఎందుకు ఆ పని చెయ్యట్లేదు అని చెప్పి కూడా ఇండస్ట్రీ వర్గాల్లో చాలా మంది మాట్లాడుకోవడం జరుగుతుంది. సో ఎంత లేదన్నా మోహన్ బాబు గారు చాలా కష్టపడి ఈ స్థాయికి వచ్చారన్న. సో ఆయన ఈ స్థాయిలో ఉన్నారు కాబట్టి మీరు కూడా ఆ స్థాయిలో ఉన్నారు. సో ఎంతైనా తండ్రి తండ్రి, చిన్న చిన్న ఈగో ప్రాబ్లమ్స్ ఇంకేమైనా ఉంటే కూర్చొని మాట్లాడుకునేలాగా ప్రయత్నించవచ్చు కదా అని చెప్పేసి మనకి ఇండస్ట్రీ వర్గాల పెద్దలందరూ చెప్తున్నారు. సో ఒక్కసారి ఆలోచించండి అన్న, ఎందుకంటే మీరు ఎలా రోడ్ల మీద వచ్చేసి ధర్నాలు చేసేసి రోజు ఏదో ఒక మీడియాతో ఎవరెవరో అడ్డమైన క్వశ్చన్లు అడుగుతుంటే వాటికి సమాధానాలు చెప్తూ మీరు బాధపడుతూ ఏడుస్తూ, నా పిల్లలకి హాని ఉంది, నా వైఫ్కి హాని ఉంది, నేను సుఖంగా ఉండలేకపోతున్నాను, హ్యాపీగా బర్త్డేలు కూడా చేసుకోలేకపోతున్నాను, మా పరిస్థితి ఇలా రోడ్డు మీద పడిపోయిందని చెబుతుంటే మీ అభిమానులుగా మీరు చిన్నప్పటి నుంచి తెలిసిన ఒక ఫ్యామిలీ మెంబర్ లాంటి మీరు అందరూ కూడా. సో మాకు చూడడానికి కొంచెం కష్టంగా ఉంది. ఈ విషయం గురించి మరొకసారి మన ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలందరినీ కూర్చోబెట్టి ఎక్కడికక్కడ సెటిల్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇండస్ట్రీ వర్గాల ద్వారా చాలా మంది చెప్తున్నారు. అలాగే నా ద్వారా, మా ఛానల్ ద్వారా మేము కూడా చెప్పదలుచుకున్నాం. మీదంతా మంచి ఫ్యామిలీ అన్న, పెద్ద ఫ్యామిలీ, మీలాంటి వాళ్ళు నలుగురికి ఆదర్శంగా ఉండాలి, మిమ్మల్ని చూసి నలుగురు నేర్చుకోవాలి అని కూడా మేము కోరుకుంటున్నాము. సో మీరు కూడా మోహన్ బాబు గారి ఫ్యామిలీ త్వరగా కలిసిపోవాలని, మంచిగా ఉండాలని కోరుకోండి. సో ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నేను మీ king Sathish.